నెలల నుండి వస్త్ర పరిశ్రమ చాలా సంక్షోభంలోకి నెట్టివేయబడ్డది. మాకు ఈ కరెంట్ సమస్య అనేది చా చాలా గుదిబండగా ఏర్పడి అసలు మా పవర్లు నడవలేని పరిస్థితికి వచ్చింది. ఇన్ని వేల కోట్ల రూపాయలు రైతన్నలకు సబ్సిడీ రూపేణా వివిధ రకాలుగా ఇస్తున్నప్పుడు కూడా మా నేతన్నలు కూడా కాపాడుకొని కంపల్సరీ మాకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పి మా యొక్క ప్రత్యేకమైన డిమాండ్ చేస్తున్నాం మేము. ఈ ఈ ప ఇది ఇలాగే కొనసాగితే చాలా పరిస్థితులు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. సిరిసిల్లాలో ఇప్పటికే పది మంది నేత కార్మికులు చనువులు చాలించినారు. ఇంకెంతమంది కావాలి? మేము మేము మానాన్ని కాపాడ కాపాడే వాళ్ళం. ఇంకెంతమంది చచ్చిపోతే మీరు మా మా మీద దయగలుగుతారని చెప్పి మేము గవర్నమెంట్ను మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు సరే పార్టీ పరంగా అయితే భారతీయ జనతా పార్టీ ఉండొచ్చు. మేమందరం మరి పట్టణ శాఖ తరపున వస్త్ర పరిశ్రమ పవర్లూమ్ ఏదైతుందో దానికి ఉచిత విద్యుత్తు ఇవ్వాలంటూ ఏకైక డిమాండ్తో ఈరోజు కూర్చున్నాం ఇక్కడ. ఎందుకంటే మా సేట్లకు అడగడానికి ఇబ్బంది అవుతుంది. రెండు రూపాయలను మూడు రూపాయలు అని చెప్తారు. ఇప్పటికీ రెండు రూపాయలు నాలుగు రూపాయలు దాన్ని ఎనిమిది రూపాయలు చేసి సర్వనాశనం చేసారు వీళ్ళందరూ కలిసి. మరి ఒక్కొక్క సావుకారికి చిన్న చిన్న అంటే ఐదు మీటర్లు నాలుగు మీటర్లు రెండు మీటర్లు ఉన్న వాళ్ళకు ఎప్పుడో ఏడాది రెండేళ్ళే కలిపి ఐదు లక్షలు పది లక్షలు అరవై వేలు ముప్పై వేలు కట్టాలని డిమాండ్ చేసి క్లబ్ చేసి ఇస్తే అందరూ సాంచలు కాదు కదా కార్ఖాన కూడా అమ్ముకుంటే కూడా కట్టలేని పరిస్థితి దిగజార్చి వీళ్ళందరూ కలిసి. వాళ్ళ నిర్ణయం ఏందో మాకు అర్థమవుతలేదు. కానీ ఒకటే ఏకైక జెండా ఏంటంటే వస్త్ర పరిశ్రమ పవర్ లూమ్ లేకుండా అందరు తుక్కు కింద అమ్ముకోవాలి, బజార్లో పడి సర్వనాశనం కావాలన్నటువంటి పోయిన పాలకులు కావచ్చు ఈ పాలకులు కావచ్చు కంకణం కట్టుకున్న పద్ధతిలో మాకు కనిపిస్తూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, ఇది అంపశాయి మీద ఉన్నది. ఇంకా నాలుగు రోజులు అయితే ఉన్న శాంచకులు అమ్ముకుంటారు. ఇప్పుడు పది మంది వచ్చారు, ఇంకా పది మంది కూడా రావడానికి సిద్ధంగా ఉంటుంది. తినడానికి తిండి లేదు, పనులు లేవనికి ఈ విషయం గమనించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభు అంటే ఈ పరిశ్రమ నిలబడాలంటే నువ్వు ఐ ఐదు కాదు హెచ్పీలు కాదు ఇరవై ముప్పై హెచ్పీలు అయినా కూడా దానికి ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు పెట్టుర్రి, పరిశ్రమ నిలబడదాకా అవసరం పడితే. కానీ ఉచిత విద్యుత్ మాత్రమే ఏకైక తారక మంత్రం దీనికి. ఎందుకు చెప్తున్నామంటే ఈ సిరిసిల్లలో చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక మండలంకి ఇచ్చినటువంటి రైతు కనెక్షన్లు ఏవైతే ఉంటాయో అది సరిపోతుంది సిరిసిల్లకు.
మరి మొన్ననే నిన్ననే చాలా ఆర్భాటంగా అట్టహాసంగా మా ముప్పై వేల కోట్లు ముప్పై వేల కోట్లు మాఫీ చేసిర్రు. సరే, మేము సంతోషపడతాం, ఎందుకంటే దేశానికి రైతు ఎంత ముఖ్యమో ఈ నేతన్న కూడా అంతే ముఖ్యము. ప్రాణదాత రైతన్న అయితే మానదాత నేతన్న అనే విషయం ఈ ప్రభుత్వాలు మర్చిపోయినాయి. ఆనాడు వాజ్పేయి గవర్నమెంట్ నుంచి పంతొమ్మిది వందల అంటే రెండు వేల సంవత్సరం నుంచి మొదలైనటువంటి అప్పుడు కార్య కార్య మన కార్య కార్మికుల ఆత్మహత్యల పరంపర దిశలో మరి సబ్సిడీ కొనసాగిస్తూ వచ్చినటువంటి ఆ ప్రభుత్వాలను కాదని ఇప్పుడు ఈ సెస్ వాళ్ళు ఒక కక్షపూరితంగా మా మీద నిర్దయతోని మొత్తం అన్ని క్లబ్ చేసి లక్షల రూపాయలు కట్టమని మాతో ఆటలు ఆడుతూ ఉన్నారు. ఒక దశలో అన్నటువంటి వ్యక్తి చైర్మన్ గారు ఏమన్నారంటే మీ అంతు చూస్తామన్నారు బాటంగా. బహుశా అంతు చూసే విధానం ఇదేనేమో అని మేము అనుకుంటా ఉన్నాం. మేము కాదు, ప్రజలందరూ కూడా అదే అనుకుంటున్నారు. ఇది కక్ష సాధింపు చర్యలు మానుకోవాలి, ప్రభుత్వం వెంబడే దిగి రావాలి. ఏడాది పాటు ఈ పరిశ్రమను ఆదుకునే విధంగా ఈ ప్రభుత్వాలకు సంబంధించినటువంటి హాస్పిటల్సా లేకపోతే రకరకాల ఇవి ఉంటాయి. వాళ్ళందరికీ నిరంతరాయం ఈ వస్త్రాన్ని ఎంతో బ్యాడే బ్యాండేజ్ క్లాత్ ఉంది. అదే రకంగా ప్రభుత్వ ఆసుపత్రి ఆసుపత్రులకు మన ఇవి బెడ్షీట్లు ఇవ్వచ్చు. ఈ రకంగా ఏదో రకంగా ఇప్పుడు కేవలం ఆర్వీఎం కాకుండా మిగతా అన్ని దశలలో వీళ్ళకు ఇస్తే ప్రభుత్వం మన పరిశ్రమ మనుగడ కొనసాగడానికి అవకాశం ఉంటుంది. ఈ వెంబడే ఈ ఈ అదనంగా ఇచ్చినటువంటి ఏవైతే ఈ నోటీసులను ఉపసంహరించుకొని పరిశ్రమను కాపాడని చెప్తా ఉన్నాం. రెండోది ఏదైతుందో మన ఈ కార్మికులకు రావాల్సిన సబ్సిడీ ఇవ్వాలి. అక్కడ షెడ్లు కట్టినటువంటి ఓ వర్కర్ టు ఓనర్ ఏదైతుందో వాళ్ళను లబ్ధిదారులను గుర్తించి వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే కార్మికులు ఉంటేనే మా యొక్క పరిశ్రమ ఉంటుంది. మేము అందరం కలిస్తేనే దాదాపు ముప్పై వేల మంది ఇప్పుడు ఈ పరిశ్రమ మీద ఆధారపడి బతున్నటువంటి వ్యవస్థ ఇది. దీన్ని నాశనం చేయకుర్రి, ఇది అంపశయం మీద ఉన్నది. మీరు అందరూ ఆ యొక్క దురాలోచన బయటపడి ఈ పరిశ్రమను ఆదుకునే దిశలో ఉచిత కరెంటు మాత్రమే తారక మంత్రం. దీనికి తప్పకుండా ఆ దిశలో ప్రభుత్వం ఆలోచించి పరిశ్రమను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తాం. కార్యాచరణ ప్రకటించింది. ఇంతకుముందే చెప్పిన నేను ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు అంటే అంబేద్కర్ స్టాచ్యూ దీక్షలు, అదే రకంగా వంట వార్పులు, ఆ మిగతా అసెంబ్లీ ముట్టడి వరకు కూడా తప్పకుండా మేము కూడా యజమానులమే, మేము కూడా చితికిపోయిన వాళ్ళమే, వాళ్ళతో పాటు ఉంటాం. తప్పకుండా ప్రభుత్వం డిమాండ్ చేసి మా యొక్క లక్ష్యాన్ని చేర్చుకునే చేరుకునే దిశలో మేము అందరం కలిసికట్టుగా పోరాటం చేస్తామని మేము మాట్లాడుతూ ఉన్నాం. చెప్.